అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ప్రొద్దున మూడు నుండి ఐదు మధ్యలో మెలకువ వస్తూ ఉంటే కారణం ఏమిటో తెలుసా? ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. పొద్దున మూడు నుండి ఐదు మధ్యలో మెలకువ వస్తూ ఉంటే కారణం ఏమిటో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ప్రతిరోజు కూడా మీకు న్యాచురల్గా ఉదయం అలారం పెట్టుకోకుండా మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వస్తుందా? మీరు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల లోపే మెలుకుంటూ ఉంటే అయితే ఈ వీడియో మాత్రం మీకోసమే. ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రాల్లో కొన్ని రహస్యమైన విషయాల గురించి చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్యలో సాధారణంగా మెలకువ రావడం అనేది సాధారణమైన విషయం అయితే కాదు. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది భగవంతుడు ఇస్తున్న ఒక సంకేతం. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తూ ఉంటే అది పొరపాటు. ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు, దీని వెనుక ఒక పెద్ద రహస్యం ఉంది. ఉదయం ఐదు గంటల లోపే మెలకువ రావడం వెనుక సైంటిఫిక్గా లాభాలు కూడా చాలా ఉన్నాయి. మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలు పొందుతూ ఉంటారు ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు లాభాలతో పాటు అసలు మీకు ఉదయమే మూడు నుండి ఐదు గంటలలోపు ఎందుకు మెలకువ వస్తుందో తెలుస్తుంది కూడా. కాబట్టి ఈ వీడియోను దయచేసి చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ జీవితంలో కలుగుతున్న మార్పులు చేర్పులు మీరు పట్టించుకోకపోవచ్చు. మీ జీవితంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉన్నట్టుగా మీ ఆత్మసాక్షిని అడగండి, ఖచ్చితంగా తెలుస్తుంది. మీ భవిష్యత్తుకు సంకేతాలు కూడా ఇస్తుంది. కొంతమంది ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు. అలారం పెట్టుకున్నా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవడం వాళ్లకు సాధ్యం కాని పని. ఇక ఎవరైనా సరే అండి, లేవడానికి ప్రయత్నించినా వాళ్ళు మొద్దు నిద్రలోనే ఉంటారు. కొంతమంది కానీ లేవలేరు, అలానే ఉంటారు. కొంతమందికి మాత్రం ఎవరు లేపకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. శాస్త్రాల ప్రకారం ఇది భగవంతుడి యొక్క సంకేతం అయితే ఇటువంటి సంకేతం కేవలం కొద్ది మందికి మాత్రం ఎందుకు వస్తుంది? ఇటువంటి సంకేతాలు కలగడం వెనుక కారణం ఏమిటి? ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. పొద్దున్నే మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో సమయంలో ఎంతో మహా అద్భుతమైన సమయం. దీన్నే మన శాస్త్రంలో అయితే బ్రహ్మ ముహూర్తం లేదా అమృతకాలం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని ఎందుకు పిలుస్తారు అంటే ఇది అత్యంత శుభ సమయం.
ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి వారు ఈ సమయంలోనే లేచేవారు. కేవలం ఆయన మాత్రమే కాదండి, ఎంతోమంది మునులు మహర్షులు కూడా జపం తపం వంటివి ఈ సమయంలోనే చేసేవారు. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్తం సమయం అత్యంత శ్రేష్టమైనది అని శ్రీకరుడికి ఇచ్చిన ఉపదేశంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పారు. సూర్యోదయానికి ముందే లేచే వ్యక్తుల యొక్క లక్షణాలు మన శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో మేలుకుంటారో వాళ్ళ క్రమశిక్షను పాటిస్తూ ఉంటారట. వాళ్ళకి ఎటువంటి రోగాలు కూడా రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడూ కూడా శాంతంగా ప్రశాంతమైన జీవితాన్ని కూడా జీవిస్తారు. నిజాయితీకి మారుపేరుగా బతుకుతారట. ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేస్తారు. ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు కూడా ఉండవు. కపట వ్యక్తులు కూడా వీళ్లకు నచ్చరు. ఎప్పుడూ కూడా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు సూర్యోదయానికంటే పూర్వమే నిద్రలేస్తారు. అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా వేరే ఒకరి మనసును కావాలని బాధ పెట్టరు. ఇతరులతో కఠినంగా మాట్లాడరు. అంతేకాక బలహీనంగా వ్యక్తులను చూసి అసహించుకోరు. కష్టకాలంలో తమ కుటుంబ సభ్యులను, స్నేహితులను వదిలిపెట్టరు. తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తారు. అంతేకాకుండా వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా, విశ్వాసంతో ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నాయి అంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలోనే మెలకువ వస్తుంది. ఆ అలౌకిక శక్తుల ప్రభావమే మీ జీవితం మీద చూపిస్తాయి. మీరు సనాత్మకంలో నడిచే విధంగా దోహదపడుతూ ఉంటుంది. సూర్యోదయానికి ముందు లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిల విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసనం ఉంటుంది, ఏర్పరచుకుంటుంది కూడా. ఇటువంటి ఇళ్లలో ఒకవేళ ఇలాంటి ఇళ్లలో దుఃఖం అనేది దరిచేరదు. ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతోనే జీవిస్తారు. సూర్యోదయానికి ముందు లేచే వ్యక్తి సూర్య భగవానుడి కృపకు కూడా పాత్రులవుతారు. సూర్య భగవానుడి మొదటి కిరణం ఏ మనుషులైతే తాకుతుందో ఆ మనుషుల యొక్క జీవితంలో అడుగు అడుగున అదృష్టం అనేది ఉంటుంది. మన వేదాలలో సూర్యకిరణాలు కామధేనువులతో పోలుస్తూ ఉంటారు. ఎలాగైతే కామధేనువు ప్రతి కోరికను నెరవేరుస్తుందో అదేవిధంగా సూర్యకిరణాలు మనసులో పాజిటివ్ ఎనర్జీ నింపి వాళ్ళ తమ లక్ష్యాల దిశగా చేరుకునేలాగా చేస్తుంది. ఒకవేళ అనుకోకుండా ఉదయం మీకు సూర్యోదయానికి ముందే మెలకువ వస్తే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకుంటుంది. ఈ బ్రహ్మాండంలో ఉన్న అద్భుతమైన శక్తులు మీకు కొన్ని సూచనలు కూడా చేస్తాయి. ఇక ఇప్పటి నుండి మీ జీవితంలో కష్టకాలాన్ని తొలగిపోతాయి. సుఖ సంతోషాలు అయితే రాబోతున్నాయి. మీ దుఃఖం, దరిద్రం అన్నీ నశించిపోతాయి. ఈ సమయంలో దివ్యశక్తులు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. అంతేకాకుండా మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలు ఈ దివ్యశక్తులు మనకు అందిస్తాయి. ఒకవేళ మధుర ధ్వనులు వినిపిస్తూ మీరు మేలుకుంటూ ఉంటే గనుక అటువంటి వ్యక్తులు భగవంతుడి కృపకు పాత్రులు. మధుర ధ్వనులు అంటే గుడి గంటలు, పక్షుల కిలకిల రావాలు, సుప్రభాతం వంటివి ఎవరైతే పొద్దున్నే లేచిన వెంటనే గోమాత దర్శనం లాంటివి అవుతాయో వాళ్ళకు కూడా ఎంతో అదృష్టవంతులు. అంతేకాకుండా ఎవరైతే బ్రహ్మముహూర్తంలో లేస్తారో వాళ్ళకి భగవంతుడి పట్ల విశేషమైన భక్తి శ్రద్ధలు కూడా పెరుగుతూ ఉంటాయి. భగవంతుడికి దగ్గర అవ్వడానికి ఈ బ్రహ్మముహూర్తం ఎంతో ఉపయోగపడుతుంది. మనసులో స్వేచ్ఛమైన భక్తి శ్రద్ధలతో భగవంతుని ధ్యానిస్తే పాప వినాశనం కూడా అవుతుంది. ఆ భగవంతుడు మీ తోట ఉన్నట్టుగా కూడా మీకు అనుభూతి అనేది చెందుతుంది. అటువంటి వ్యక్తుల మనసు స్వచ్ఛంగా మారి వాళ్ళ పాపాలన్నీ నశించిపోతాయి. అంతేకాక ఇకపై వాళ్ళ పుణ్యకర్మలు మాత్రమే చేయగలుగుతారు. పద్మ పురాణం ప్రకారం ఒక వ్యక్తి ఆత్మ నూట ఎనిమిది కోట్ల జీవులుగా జన్మించవలసి ఉంటుంది. ఆ నూట ఎనిమిది కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ ఆ జన్మలో వాళ్ళు ఒక పుణ్యకార్యం కూడా చేయకపోతే తిరిగి మరోసారి నూట ఎనిమిది కోట్ల జన్మలు ఎత్తవలసి ఉంటుంది. అటువంటి వారికి మోక్షం ప్రాప్తి కూడా కలగదు. మానవ జన్మ మోక్షం సాధన కోసం మాత్రమే లభించింది. కానీ ఈ సంసార సుఖంలో పడి మనిషి తన జీవిత పరమార్థాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఈ ప్రపంచం మాయలో పడి భగవంతుడికి దూరం అవుతూ ఉన్నారు. కేవలం అందరికీ చూపించసాగడానికి మాత్రమే పూజలు, వ్రతాలు వంటివి చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కూడా బ్రహ్మముహూర్తం సమయంలో మెలకువ వస్తున్నట్లయితే గనుక మీ కులదైవం కూడా మీకు ఏదో ఒక సంకేతం పంపిస్తున్నట్లే. మీరు ఉదయాన్నే లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలి. ఆ శక్తి కోరుకుంటూ ఉంటుంది మీ నుంచి. ఎందుకంటే ఆ సమయంలో చేసే ధ్యానం, జపం వంటివి నేరుగా ఆ పరమాత్ముడితోనే మనల్ని కలుపుతూ ఉంటుంది.
పద్మ పురాణం ప్రకారం మరో విషయం కూడా చెప్పబడి ఉంది. ఒకవేళ మీరు బ్రహ్మముహూర్తంలో ఎటువంటి అలారం పెట్టుకోకుండా సాధారణంగా మీకు మెలకువ వస్తూ ఉంటే మీరు చాలా గొప్ప వ్యక్తి. మీలో మంచితనం నిండుగా ఉంది. మీరు మర్చిపోయి కూడా వేరే ఒకరిని హింసించరు, బాధ పెట్టరు, ఎవరికి ఏ హాని కలిగించరు, పనులు కూడా చెయ్యరు. పద్మ పురాణమే కాకుండా మన హిందూ ధర్మంలో కూడా బ్రహ్మ ముహూర్తం గురించి ఎంతో గొప్పగా చెప్పి ఉన్నారు. ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది. ఎవరినైతే అలౌకిక శక్తులు సంతోషపరచాలని అనుకుంటూ ఉన్నాయో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందే మెలకువ అనేది వస్తుంది. కేవలం పురాణ శాస్త్రాలే కాదండి, మన సైంటిఫిక్గా కూడా ఇదే ఉంది. ఇదే విషయాన్ని నిరూపిస్తున్నారు. బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మాండంలో ఒక అలౌకిక శక్తి ఉంటుంది. ఆ శక్తి అనుకూలత ఎనర్జీని ప్రేరేపిస్తుంది. ఎవరికైతే ఆ సమయంలో మేలుకొని ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం కూడా జీవి జీవిస్తూ ఉంటారు. వారికి శారీరక రోగాలు కూడా కలగవు, దరిదాపుల్లోకి కూడా రావు. జీవితంలో సుఖ సంతోషాలతో పాటు విజయాలు కూడా వాళ్ళు సొంతం చేసుకుంటారు. ఇక చివరిగా చెప్పాలి అంటే మీరు ఎంత ప్రయత్నించినా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవలేకపోతూ ఉన్నారు అంటే ఇది శుభసూచకం కాదు. అటువంటి వారు ఎంత ప్రయత్నించినా సరే అండి, సూర్యోదయానికి ముందే లేవలేరు. ఇక ఏ ఇల్లాలు అయితే సూర్యోదయం దాటిన తర్వాత లేస్తుందో, అంటే ఉదయాన్నే లేవకుండా ఉంటుందో, అటువంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి కూడా తాండవిస్తుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లో అడుగుపెట్టదు, ఆమెకు ఇష్టం కూడా ఉండదు. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఒకే ఇంట్లో ఒకే చోట ఉండరు కాబట్టి. చూశారు కదండి, మీరు కూడా ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల లోపు మెలుకు వస్తూ ఉంటే చాలా అదృష్టవంతులు. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు ఎలా అయితే ఊహించుకుంటూ ఉంటారో అదేవిధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.